హాయ్ గాయ్స్, ఇదంతా చెత్త ఎత్తడానికి వచ్చినాయి, దీనికి మేత వేయడానికి వచ్చినాయి. ఇప్పుడు ఇవి చిన్న ఒక 2 నెలల పిల్లలు. ఇవి ఎంత పెద్ద ఎంత మేత ఎక్కువ వేస్తే అంత వయసుకు వస్తాయి ఇవి. ఒక 4 నెలల కల్లా పెద్దగా అవుతాయి. మళ్ళీ అప్పుడు ఎదకొస్తాయి. క్రాసింగ్ చేసి దీన్ని మళ్ళీ అది మళ్ళీ ప్రెగ్నెన్సీ అట్లా వస్తుంది. తర్వాత ఒక 4 నెలలకి మళ్ళీ ఈనేస్తుంది అనమాట. దీనికి దాన వేసే గచ్చు ఇది. ఇవి దాంట్లోకి గుర్తులు అనమాట. ఇవి అంటే చాలా మంది ఉంటాయి కదా, అట్లా గుర్తులు పెట్టుకుంటారు అనమాట. సొరువులకి అట్లా బ్లేడ్తో కోస్తారు. అవి అడుస్తున్నాయి, మేతకు అడుస్తున్నాయి. హేయ్ ఒక ఇట్లా మేతకు వస్తుంది ఇది. హేయ్, ఇది మొత్తం చెత్త చెదారం మొత్తం నింపేసుకున్నది. ఇవి ఏమైనా చెత్త గిత్త వేసినామనుకో కొరికేస్తుంది అనమాట. అది చెత్త ఏమన్నా వేసినామనుకో కొరికేస్తుంది. మొత్తం చెత్త చెత్త చేసింది మొత్తం. ఇది మొత్తం ఊడిసి మొత్తం క్లీన్ చేసి వేయాల అన్నం. అన్నం ఆకలే అవుట్లకంతా అవుట్లే కొరుక్కుంటున్నాయి ఇవి. So excited. హే, ఎందుకు ఏడుస్తున్నారా నాయన? వేస్తాగు. మీకు అన్నం వేసేటప్పుడు ఫుల్ వీడియో పెడతా, కొంచెం కొంచెం వెయిట్ చేయండి. ఒక బకెట్ అన్నం కానీ మూడు తినేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక బకెట్ వేసాను అంటే దీనిలోకి ఇప్పుడైతే అన్నం దొరకడం లేదు. దీన్ని సపరేట్గా మేము వండి కట్టెల మీద వండి వేస్తున్నాము. ఒక 10-20 అయితే మన హోటల్స్ ఉంటాయి కదా, హోటల్లో తెచ్చి రోజు సాయంత్రం పూట పొద్దున పూట కానీ దానా వేస్తుంటాము. ఇట్లా రోజుగానే ఇట్లే మేసినామనుకో ఒక 4 నెలల కల్లా పెద్ద పందులు అయిపోతాయి ఇవి. అంటే ఒక్కోటి కింటన్నర అట్లా వస్తాయి. మన మిడిల్లో ఉండేది మగపంది, ఇది నల్లది ఫీమేలు, ఇది ఫీమేలు, మధ్యలో ఉండేది మేలు, అంటే మగపంది. చాలా ఆకలిగా ఉన్నట్టున్నాయి, లప్ప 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 తింటున్నాయి ఇవి. అయ్యి కొట్టుకోకండి, మీ అంతకు మీరు కొట్టుకుంటే ఎట్లా?
వ్లాగులు తీద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వ్లాగులు దీనికి పందులు దొరకడం లేదు. అంటే మనకి ఎట్లా వచ్చిందో కరోనా వ్యాధి అట్లా దీనిలో కూడా వచ్చిందనమాట. వచ్చి పందులన్నీ చనిపోయినాయి అనమాట. అంటే వైరస్ ఎన్ని ఇంజక్షన్లు చేసినా బతకలేదు. అంటే దాదాపు 200 పందుల దాకా ఉండేటివి మాకే, కాకపోతే బతకలేమన్నమాట. ఇవి మొన్న వేరే వేరే చోటుకి వెళ్ళి కొనుక్కొచ్చిన దీనిని వేరే చోటుకి పోయి కొనుక్కొచ్చిన అనమాట. అంటే నేను ఏమన్నా చేస్తుందేమో అని అది నల్ల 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 పెగ్గు నల్ల పంది భయపడుతుంది వీడియో తీస్తుంటే దగ్గర పోయి. అంటే కొంతమందికి భయం ఉంటుంది, కొన్నిటికి భయం ఉంటుంది కదా జంతువులకి. ఇక్కడ నుంచి ఫుల్ బ్లాగ్ తీయాలనుకుంటున్నా. దాంట్లో ఎంత ఆదాయం వస్తుంది, ఎంత లేదు, ఒక మంత్కి ఎన్ని పందులు ఉంటే ఎంత ఆదాయం వస్తుంది అనేది ఫుల్ వీడియో పెడతా నెక్స్ట్ టైం. Bye friends.